Welcome to Bharat Kitchen. ఈరోజు రెసిపీ దివాళీ సందర్భంగా తెలగపిండితోటి వెరైటీగా బూరెలు చేసుకుందాం. దీనికి సోయపిండి కలుపుకుందాం. ఇది బియ్యపు పిండి, ఇది మినుములు ఆడించిన మినప్పిండి, రెండు కలిపేసుకుందాం. ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు పోసుకుందాం. గోరువెచ్చని నీళ్ళు పోసుకుంటే బూరెలు ఎర్రగా బాగా వస్తాయి. పిండి ఇలా కలుపుకుని ఒక పన్నెండు గంటలు మూత పెట్టుకుందాం. స్టవ్ మీద దాక పెట్టాను. ఈ గిన్నెతో రెండు గిన్నెలు వాటర్ పోసాను. ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాం. ఈ గిన్నెన్నర బెల్లం, ఇది ఒక అరకప్పు బెల్లం కరిగిపోయింది. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. హాఫ్ కప్పు కొబ్బరి, మెత్తగా తురిమిన కొబ్బరి కూర, ఇది ఫ్రెష్ కొబ్బరి. ఈ కప్పుతోటి కప్పు తెలగపిండి. ఇది మనం కూర వండుకుంటాం కదా, ఆ తెలగపిండిని ఉడకబెట్టుకుందాం. ఉండకట్టకుండా ఉడకబెట్టుకుందాం. ఇంకా ఉడకాలి. పాకంలో ఎంత ఉడికితే అంత టేస్ట్గా ఉంటుంది. ఈ బూరెలు బాలింతలు కూడా తినొచ్చు. బాలింతలు తినేటప్పుడు పంచదార కొబ్బరి మానేసి వండుకుంటే చాలా హెల్దీ. ఉడికిపోయింది, చల్లారితే గట్టిపడిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. రెండు మూడు స్పూన్లు అయినా వేసుకోవచ్చు నెయ్యి. యాలకుల పొడి. స్టవ్ ఆపేసుకుని చల్లారాక పూర్ణపుండలు చేసుకుందాం. పన్నెండు గంటలకే పిండి ఇలా పులిసిపోయింది. చిటికెడు ఉప్పు, చిటికెడు పంచదార వేసుకుని వాటర్ పోసుకుని కలుపుకుందాం. పిండి ఇలా కలుపుకోవాలి. స్టవ్ మీద నూనె పెట్టాను, కాగిపోయింది. పూర్ణపుండలు చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు బూరెలు వేసుకుందాం. అలా వేసుకుందాం అన్నీని. వేగిన వల్ల తిప్పాను, వేగిపోయినాయి, తీసేసుకుందాం. తీసేసుకుని మళ్ళీ వేసుకుందాం. బూరెలు రెడీ అయిపోయినాయి. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, బాగా దూదుల్లా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఇలా ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.